జగన్మోహన్ రెడ్డి గారు తెలియనప్పుడు మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది. తెలిసి తెలవకుండా మాట్లాడినప్పుడు అవి ప్రమాదాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈరోజు పులివెందులలో ఆయన రైతులను పరామర్శించారు. రైతులను పరామర్శించినప్పుడు అక్కడ ఉన్నటువంటి పంట బీమాకి ఇచ్చేటువంటి ఇన్పుట్ సబ్సిడీ, వీటికి సంబంధించినటువంటి అంశాల మీద రైతులతో మాట్లాడారు. మీరు పంట బీమాకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ మీద మీరు బలంగా ఒత్తిడి చేయండి అన్నారు. ఆ ఒత్తిడి చేయండి అని అన్నప్పుడు, సార్ మాకు ఆల్రెడీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సబ్సిడీ వచ్చింది సార్, మాకు పెంచిచ్చారు అన్నారు.
పెంచి ఇచ్చారు.
అదేంటి ఇంకొంచెం ఎక్కువ అడగండి అన్నారు. అంటే అక్కడ రైతులతో, అంటే అరటి తోటలో ఉన్నటువంటి రైతులతో మాట్లాడినప్పుడు వాళ్ళ అంశాలు స్వీకరించినప్పుడు, తెలుసుకున్నప్పుడు, వాటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కనుక్కొని మాట్లాడితే అది ఆయనకి గౌరవం. ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఆయన దగ్గర నుంచి వచ్చినటువంటి మెసేజ్ చాలా గౌరవంగా కూడా ఉంటుంది. కానీ ఆయన ఆ విధంగా అడగటంతో వాళ్ళందరూ కూడా దాన్ని సరే ఇప్పుడు సోషల్ మీడియాలో దాని మీద విపరీతంగా దానికి ఈయనకి అవగాహన లేదు అనేటువంటిది ట్రోల్ చేస్తున్నారు. వాస్తవంగా 38 కోట్ల రూపాయలు ఏదో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి గ్రాంట్స్ ఇవ్వటం జరిగింది.
ఎస్, అవును.
సరే, ఇందులో కొంతమందికి వచ్చి ఒకసారి బయట చూస్తే అర్థమైద్దా, ఒకసారి వారన్న బయట.
యా, ఎస్,
ప్రభుత్వం ఎలక్షన్లకు పోకమున్పే దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. ఎంత మా ప్రభుత్వం ఎలక్షన్లకు పోకమున్పే దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. ఎంత దారుణమైన పరిస్థితి ప్రభుత్వంలో ఉంది అని అంటే కనీసం దానికి టెండర్ పిలిచి యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి యూజర్ ఏజెన్సీకి దాన్ని అప్పజెప్పి కనీసం దాన్ని వాడుకలేకి కూడా ఈ ప్రభుత్వం తీసుకొని రాకుండా ఈ ప్రభుత్వం నడిపిస్తా ఉంది అని అంటే వీళ్ళకి రైతుల మీద ఎంత కపట ప్రేమ ఉంది అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం అవసరం. ధర పడిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నది రైతును ఎక్కడ పట్టించుకుంటా ఉంది అని అడుగుతా ఉన్నా. మిర్చి పంట అయినా అదే పరిస్థితి, ధాన్యం కొనుగోలైనా అదే పరిస్థితి. ఇంతవరకు ఒక కేజీ కొనుగోలు చేయరు ఒక రైతు దగ్గర నుంచి. ఏ పంటకు ఈ రోజు కనీస గిట్టుబాటు ధర రాని పరిస్థితిలో ఈ రోజు రైతన్న వ్యవసాయం చేస్తా ఉన్నాడు. ఇన్పుట్ సబ్సిడీ కాక
ఇన్సూరెన్స్ ఇచ్చేటట్లు చేస్తారు.
ఇన్పుట్ సబ్సిడీ పెంచమని చెప్పాలి.
పెంచినారు సార్ ఆల్రెడీ 25,000 ఉంది, 35,000.
ఇన్పుట్ సబ్సిడీ పెంచమని చెప్పాలి.
పెంచినారు సార్ ఆల్రెడీ 25,000 ఉంది, 35,000.
ఇన్పుట్ సబ్సిడీ పెంచమని చెప్పాలి.
పెంచినారు సార్ ఆల్రెడీ 25,000 ఉంది, 35,000.
సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా మాట్లాడాలి అనుకున్నప్పుడు సరే ఎటువంటి ఏ పంటకి ధరలు లేదు అని అన్నాడు.
అది సార్.
అట్లాగే మిర్చి పంటకి లేదు అన్నాడు. మిర్చి పంట వాస్తవంగా ఓవరాల్ మార్కెట్ మీద తగ్గింది. అది కేంద్ర ప్రభుత్వం ద్వారా దాన్ని కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి.
యా,
ధాన్యం ఒక్క కేజీ కూడా కొనలేదన్నారు. ధాన్యానికి సంబంధించిన అంశంలో రైతులు వాళ్ళు లాస్ట్ ఇయర్ పంట వేస్తుంటారు, ఈ ఇయర్ పంట వేస్తుంటారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పంట అమ్ముకొని ఉంటారు, ఇప్పుడు పంట అమ్ముకొని ఉంటారు.
యా,
ఇక్కడ ఒకటే ఒక పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బ్యాగులు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు.
అవును.
ఆ టైంలో కొనుగోలు చేసిన తర్వాత ఆ డబ్బులు ఇవ్వటం కోసం 4 నెలలు 5 నెలలు అట్లా చాలా టైము ఇదే అయితే రైతులు స్వయంగా రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేశారు, స్వయంగా వీడియోలు తీసి పెట్టారు, మా డబ్బులు మాకు ఇవ్వకుండా మా దగ్గర పంట తీసుకొని మమ్మల్ని ఎందుకు ఈ విధంగా చేస్తున్నారని చెప్పి వాళ్ళు ప్రశ్నించారు. కానీ అప్పటికి ఇప్పటికీ ఏంటంటే ఇప్పుడు ఆ ధాన్యం కొనుగోలు విషయంలో ఎవరైతే సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్న మనోహర్ గారు ఇప్పటికే ప్రతి వారం ఒక రివ్యూ పెట్టి వీటికి సంబంధించి కొనుగోలుకు సంబంధించినటువంటి పర్యవేక్షణ చేస్తూ హయ్యెస్ట్ అంటే కొనుగోలు చేయటం, డబ్బులు పేమెంట్ చేయటం, కొనుగోలు చేయటం, డబ్బులు పేమెంట్ చేయటం, ఇది ప్రస్తుతం జరుగుతుంది. ఒక్క కేజీ కూడా కొనలేదు అన్నారు. అలాంటప్పుడు ఒక కేజీ కూడా నేను ఎప్పుడు ఎంత కొన్నాను, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎంత కొన్నది, కేజీ కూడా కొనలేదంటే నేను ఎంత కొన్నానని చెప్పొచ్చు కదా. ఆ డేటాతో ఆయన మాట్లాడితే దానికి ఒక మాజీ ముఖ్యమంత్రి గారికి ఆ గౌరవం అనేటువంటిది పెరిగిద్ది. అలా కాకుండా చాలా తాత్కాలికంగా ప్రేలవంగా ఏదో విమర్శలు చేయాలి కాబట్టి నేను మాట్లాడాలి కాబట్టి అని మాట్లాడితే ఆ గౌరవం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి దక్కదు అనేది ఒకటి అర్థం చేసుకోవాలి. ఇది రైతులు చూస్తారు. ఎందుకు చూస్తారంటే రైతుల గురించి ఏం మాట్లాడారు అని చూస్తారు. సరే, ఇంకొక అంశం ఏంటంటే జనరల్గా అంటే ఒక చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మనం ఒక వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఒక ఈ వేరియేషన్స్ చూస్తే, ఒకటి చంద్రబాబు నాయుడు గారి 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్, ఆయనకి ఈ సబ్జెక్ట్స్ మీద విపరీతమైన అవగాహన ఉంటుంది. ఇటు అగ్రికల్చర్ కావచ్చు, పవర్ కావచ్చు, ఇండస్ట్రీ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, మీరు ఏ డిపార్ట్మెంట్ పట్టినా ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా కానీ ఆయన ఆ సబ్జెక్టు మీద ఆ సెక్రటరీకి ఆ మినిస్టర్కి ఉన్నటువంటి అవగాహన కంటే కూడా ఆయనకి ఎక్కువ అవగాహన ఉంటుంది. అసలు ఇరిగేషన్ మీద, ఎనర్జీ డిపార్ట్మెంట్ మీద, అసలు వాటి మీద అయితే ఎవరు ఏమి చెప్పలేరు. ఆయన అంత నాలెడ్జి ఇచ్చేసుకుని ఉంటారు.
Yeah
ఎందుకంటే ఆయన పెట్టేటువంటి రివ్యూలు, ఆయన తెలుసుకునేటువంటి అంశాలు, వాటికి సంబంధించి ఎక్సర్సైజు, వాటిని ఎట్లా చేస్తే బాగుంటుంది అనేటువంటి దాని మీద తెలుసుకుని తెలుసుకుని ఆయన పెద్ద గ్రంథాన్ని తయారు చేసుకున్నాడు ఇక్కడ.
yeah
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న 5 సంవత్సరాల టైంలో ఆయన పెద్దగా రివ్యూలు పెట్టింది కానీ, వాటికి సంబంధించి స్టడీ చేసింది కానీ, ఆ నాలెడ్జ్ పరంగా తీసుకున్నటువంటిది కానీ ఏమీ లేదు.
అవును,
ఎవరికైనా ఒకటే బుర్ర అంతే కదా.
అంతే అంతే కదా,
మీ దగ్గర మీరు ఎంత పొందుపరచుకోగలిగితే అంత తెలుసుకొని పొందుపరచుకోవటం, నేను ఎంత తెలుసుకొని పొందుపరుచుకుంటే అంత వాళ్ళు ఎవరైనా అంతే కదా.
అంతే.
అంటే తెలుసుకోవాలి, దీని గురించి మనం ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత ఉందని ఎంత నేర్చుకుంటే అది అంత శ్రమ పడితే, ఎంత కష్టపడితే, ఎంత దాని మీద ఒక అవగాహన తెచ్చుకుంటే అది అంత డెలివరీ చేయటానికి, సబ్జెక్ట్స్ని మాట్లాడటానికి అంత ఉపయోగపడుతుంది. అలాంటిది లేనప్పుడు ఏమవుతుందంటే ఏదో ఇచ్చిన నోట్ని బేస్ చేసుకొని ప్రేలవంగా తాత్కాలికంగా మాట్లాడేమనిపించే విధంగా మాట్లాడిన తర్వాత ఒకటి రెండు బాగానే ఉంటాయి కానీ ఎక్కడో దగ్గర ప్రేలవంగా ఉంటాయి. ఆ ప్రేలవంగా ఉన్నటితోటి ప్రజల్లో మన యొక్క విషయ పరిజ్ఞానం పైన అక్కడ స్పష్టత, అస్పష్టతతో కూడినటువంటి అంశాలపైన ప్రజల నుంచి చిన్న చూపు ఎదురవుతుంది.
ఎదురవుతుంది.
మరి ఆ విషయంలో ఇలాంటివి ఇక జరగకుండా చూసుకోవటం అది ఆయనకి చాలా మంచిది. అలాంటిది లేనప్పుడు ఇలాంటి అభాసు పాలయ్యేటువంటి ఉంటాయి.
సంఘటనలు
సరే, ఇక అంటే ఫైనాన్స్ అంశాల్లో కూడా ఆయన చాలా అసలు, కానీ సంపాదించేటువంటి విషయంలో సమర్థత ఉంది, కానీ ఆయనకి ఆయన రాష్ట్ర ఆర్థిక అంశాల మీద కూడా ఆయనకి సరైనటువంటి అవగాహన లేకపోవటం.
అసలు బాగా వీక్ అండి, పెద్దగా. కానీ మహిళా రైతు చెప్పడం మాత్రం అండి ఒక విధంగా షాకింగ్ అండి. మళ్ళీ మేము అధికారంలోకి వస్తాము అప్పుడు ఇస్తాను అన్నాడు, కానీ ఈ లోపల ఆవిడే ఆల్రెడీ పెంచి ఇచ్చేశారు అని చెప్పడం అనేది
అంటే ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నేను వచ్చేస్తున్నా, నేను వచ్చేస్తున్నా, నేను వచ్చేస్తున్నా అని చెప్పారు. ఇంక ఇప్పుడు ఏం చెప్పేశారంటే ఇంకో 3.5 సంవత్సరం వెయిట్ చేయండి నేను వచ్చేస్తున్నాను అన్నారు.
వచ్చేస్తున్నాను.
ఇంకో 3 నెలలు పోయిన తర్వాత ఇంకో 3 నెలలు వెయిట్ చేయండి నేను వచ్చేస్తానని చెప్తారా ఏంటి? ఇంకో 3 నెలల్లో అధికారం మన చేతికి వస్తుందని చెప్తారా ఏంటి? సరే, ఏదన్నా కానీ ఆయన ఏంటంటే ఓటర్ని ఎవరైతే పార్టీని కేడర్ డేరా పడిపోకుండా వెళ్ళిపోకుండా దగ్గరికి వచ్చేసింది, 3.5 సంవత్సరానికి ఎలక్షన్లు వచ్చేసి వచ్చే పరిస్థితి ఉండిద్దా?
బోల్డెన్ టైం ఉంది సార్, ఇంకా
4 సంవత్సరాలు 3 నెలలు ఉంది.
4 months. Yeah,
సరే, ఆయన ఏంటంటే టైం దగ్గరికి వచ్చేసింది, టైం దగ్గరికి వచ్చేసింది అంటే ప్రజలు అట్లా అని వెయిట్ చేస్తారేమో అనేటువంటిది ఉంటుంది. కాలం జగన్మోహన్ రెడ్డి గారు రమ్మంటే ముందుకు రాదు, చంద్రబాబు నాయుడు గారు వెనక్కి వెళ్ళమంటే వెనక్కి వెళ్ళదు. ఆ టైం ప్రకారంగా ఆ విధంగా వచ్చేటువంటి ఇదే ఉంటుంది. అందుకని ఆయన తొందరపాటు త్వరగా ఎన్నికలు రావాలి, మళ్ళీ యుద్ధం చేయాలి, మళ్ళీ ఒక అవకాశాన్ని పరీక్షించుకోవాలి అనేటువంటి ఒక తొందరపాటు అనేటువంటిది స్పష్టంగా కనపడుతుంది. అధికారంలో ఉన్నప్పుడేమన్నా ప్రజలు కనపడరు, అధికారంలో లేనప్పుడేమన్నా ఎప్పుడెప్పుడు మరలా కుర్చీ ఎక్కుదామా అనేటువంటి తహత అనేటువంటిది ప్రమాదకరం. అందుకని అధికారంలో లేనప్పుడు కంటే కూడా అధికారంలో ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఎంత బాధ్యతతో ప్రజల పట్ల విశ్వాసాన్ని పొందగలిగితే అప్పుడు మరోసారి అధికారాన్ని ప్రజలే కల్పిస్తారు. అంతేగాని మనం తొందరపడినంత మాత్రాన, ఎన్నికలు వచ్చినంత మాత్రాన, ఎన్నికలు వచ్చినా కానీ ఈసారి కూడా కూటమి ప్రభుత్వం ఇదే విధంగా కంటెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగానూ అవకాశం వచ్చేటువంటి పరిస్థితి చాలా తక్కువ.
yes,
ఆయన ఎన్ని యుద్ధాలు చేసినా చాలా తక్కువ. కాకపోతే కొంత సీట్ల సంఖ్య పెరుగుతుందేమో తప్ప అధికారం అనేటువంటిది అందిపుచ్చుకోవటం అనేటువంటిది చాలా కష్టసాధ్యమైన విషయం. అందుకని ఆయనకి తెలుసు ఆ విషయం కూడా. అందుకని కాకపోతే ఆయన దాని సమయానుకూలంగా సందర్భోచితంగా ఒక రాయేద్దాము అని ఒక ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సరే, ఆయన ఒక పార్టీ అధ్యక్షుడిగా ప్రయత్నం చేయడంలో కూడా తప్పులేదు. కానీ తను మాట్లాడినటువంటి దాని ద్వారా ప్రజల పట్ల ప్రజల్లో విశ్వాసం పొందగలగాలి. ఒక కేజీ కూడా కొనలేదు, కొనకపోతే మరి తీసి చూపించాలి కదా. కొన్నారో లేదో నాదెండ్ల మనోహర్ గారికి నేను సవాల్ చేస్తున్నాను, మంత్రి గారికి రాండి అని చెప్పని మంత్రి గారికి సవాల్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు, మంత్రి గారు, మనోహర్ గారు ఇద్దరు కూర్చొని వాళ్ళిద్దరు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ తోటి పెడతారు కదా. లేదు ప్రజల దగ్గర, రైతుల దగ్గర పెట్టమంటే రైతుల దగ్గర పెడతారు కదా డిబేటు. లేదు మన దగ్గర పెట్టమంటే మనమైనా పెడతాం కదా.
యా
జగన్మోహన్ రెడ్డి గారిని ఇటు పక్క, మనోహర్ గారిని ఇటు పక్క కూర్చొని మనం మాట్లాడతాం కదా.
యా తప్పకుండా.
ఏం మాట్లాడమా అంటే వాళ్ళు మరి అట్లా ఏదన్నా ఒక అటాక్ చేసినప్పుడు దానికి ఒక డేటాతో చేస్తే అది ఆయన గౌరవం పెరిగిద్ది, లేకుంటే ఇట్లాగే ఉంటుంది. అజిత్ గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. Good evening. మొత్తానికి పాపం పులివెందుల పోయి పొరుగు పోగొట్టుకున్నట్టు అయింది పాపం. ఆ మహిళ ఎవరో పుసుక్కుని గాలి తీసేసింది.
ఎస్ వంశీ గారు.
ఆయన పాపం ఆమెకి ఏమి తెలుసు, ఏదో ఉన్నది చెప్పాలనుకుని చెప్పేసి ఉంటారు. అది ఏదో రివర్స్ అంటే ఆ వీడియోలు చేస్తుంటారు, కెమెరాలు రికార్డ్ అయ్యి ఇది బయటకు వచ్చింది, ఇవన్నీ ఉండవు కదా. పాపం వాళ్ళు ఏదో చెప్పాలి, ఆయన ఏదో అడినాడు, ఆమె ఏదో అన్నది, సార్ ఇచ్చారు సార్ అని అంటే ఇంకో సబ్జెక్ట్ చెప్తారు అనుకోని, లేదమ్మా మనం ఎక్కువ డిమాండ్ ఎక్కువగా పెంచి ఇచ్చారు సార్ అని మళ్ళీ ఇంకోసారి అంది. దాంతో ఏంది పాపం ఆయన అక్కడ డేలా పడిపోయిన పరిస్థితి అవుతుంది.
సైలెంట్.
ఏమజిత్ గారు?
ఎస్ వంశీ గారు, ఎందుకంటే ఒకటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఇలా జనం మధ్యకు వచ్చి పరామర్శించడం కానీ అదంతా పరిశీలించడం కానీ అవన్నీ కూడా చేయలేదు వంశీ గారు. మనందరం కూడా చూసాం, ఎంత నష్టం జరిగినా ఎంత కష్టం వచ్చినా దూరం నుంచి ఉన్నారు కాబట్టి తప్పితే మధ్యలోకి వచ్చి ఎప్పుడు కూడా పొలాల్లో దిగడము లేదంటే వాళ్ళ రైతుల దగ్గరికి వెళ్ళడము పరామర్శించడం ఇవన్నీ చేయలే. అధికారం రాకముందు ఓకే, కానీ వచ్చిన తర్వాత ఏనాడు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేయలే. అంతెందుకు కడప జిల్లాకి కని విని ఎరగని పెద్ద విపత్తు ఏంటంటే అన్నమయ్య డ్యామ్ ఇష్యూ. అలాంటి సమయంలో కూడా కనీసం వాళ్ళ దగ్గరకు రాలేదు వంశీ గారు. సరే మొత్తానికి ఇప్పుడు వచ్చారు అరటి తోటల ఇష్యూలో. కానీ ఇక్కడ అరటి తోటకి సంబంధించి వంశీ గారు అంటే పులివెందుల్లో వైఎస్ ముఖ్యమంత్రి అయిన తర్వాత అరటి తోటలకు సంబంధించి మైక్రో ఇరిగేషన్ మీద 100% సబ్సిడీ తోటి ఆయన మైక్రో ఇరిగేషన్ తీసుకొచ్చారు కాబట్టి అందరూ కూడా అనేక మంది అరటి తోటల వైపు వెళ్ళారు వంశీ గారు. అందులో అరటి తోటలే పులివెందుల మేజర్ ఇన్కమ్ అనేదే అరటి. ఇదంతా కూడా వైఎస్ ఇచ్చిన 100% సబ్సిడీ. ఆ తర్వాత అదే సమయంలో వైఎస్ తర్వాత వివేకానంద రెడ్డి గారు అగ్రికల్చరల్ మినిస్టర్గా అయ్యారు వంశీ గారు. అప్పుడు కూడా మొత్తం అంటే పులివెందుల ఏరియా మొత్తాన్ని నియోజకవర్గం మొత్తానికి కూడా బీమా ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ కానీ ఇవి కానీ ఇవన్నీ వాళ్ళు మెయింటైన్ చేసుకుంటా వచ్చారు వంశీ గారు వాళ్ళ నియోజకవర్గం వరకు. కానీ తర్వాత సరే చంద్రబాబు నాయుడు గారు వచ్చినా కంటిన్యూ అయింది, కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఈ 100% సబ్సిడీ అని అనేది రాలేదు.
ఓకే
అదేవిధంగా ఈ క్రాప్ ఇన్సూరెన్స్ కూడా రాలేదు. ఆ భావన అక్కడ ప్రజల్లో బాగా ఉంది. సరే ఎలక్షన్స్లో ఓటు వేసారా వేయలేదా ఇదంతా కానీ కాకపోయినా ఒక అసమ్మతి లేదంటే ఒక ఆవేదన అయితే ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి మొదటి నుంచి కూడా ముఖ్యమంత్రి నియోజకవర్గమో ఏదో ఒక ప్రాధాన్యత ఉన్న నియోజకవర్గం అయినప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఇంకా అంతకు మించి చేస్తారనుకుంటే ఉన్నది కూడా పోయింది వంశీ గారు.
ఓకే.
సరే మొత్తం మీద అరటి ఇష్యూలో ఇక ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా ఎలక్షన్స్ సమయంలో ముందంతా చెప్పి చెప్పి వేయకుండా కరెక్ట్గా ఎన్నికల కోడ్ వచ్చే సమయంలో పడింది వంశీ గారు. ఇన్పుట్ సబ్సిడీ వేస్తున్నానని ప్రకటించారు. ప్రకటించిన తర్వాత అది రైతుల ఖాతాల్లోకి రాలేదు. అదేవిధంగా ఎలక్షన్ కోడ్ సమయంలో ఇది వేయడం ఏంటి అని అనేది అభ్యంతరాలు వచ్చినాయి, ఎన్నికల కమిషన్ నిలిపేసింది. ఆ రోజు వాళ్ళు పెంచిన అంటే 25,000, అంతకుముందు 17,000 ఎంత ఉందో అలా పెంచుకుంటా వచ్చిన ఆ 25,000 అని అనేది ఆ రోజు ఆగిపోయిన సందర్భంలో ఆ తర్వాత ఇప్పుడు అంటే గవర్నమెంట్ మారిన తర్వాత ఆ రోజు 25,000 నుంచి పెంచిన 10,000 రెండు కలిపి 35,000 ఎకరాకి ఇన్పుట్ సబ్సిడీ పడింది వంశీ గారు.
అదే అదేనండి. ఓకే ఓకే అజిత్ గారు, సరే ఏదైనా కానివ్వండి, అంటే ప్రజలు చాలా జాగ్రత్తగా గమనిస్తుంటారు.
అది యాక్చువల్గా మరి ప్రభుత్వం ప్రచారం చేసిందా చేయలేదా?
జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అంటే ఎన్నికలకు ఒక 6 నెలల ముందు ఒక స్కీమ్కి సంబంధించి బటన్ నొక్కారు. ఆ బటన్ నొక్కటానికి ఆ స్కీమ్ వల్ల లబ్ధి పొందేటువంటి డబ్బులు ఆ రోజు 7,20,00,000, 7,40,00,000. ఆ రోజు పేపర్ యాడ్స్ ఏది జాతీయ అందరికీ కల్పించినటువంటి యాడ్స్ ఆల్మోస్ట్ 11 కోట్లు పైన అయిందన్నారు. అంటే ఈ అడ్వర్టైజ్మెంట్కి 11 కోట్లు అయింది, ఆ స్కీమ్కి ఇచ్చిన డబ్బులు ఏదో 7 కోట్లు చిల్లరైంది. తర్వాత ఆ డబ్బులు కూడా బటన్ నొక్కారు కానీ రాలేదని చెప్పని తర్వాత గొడవ చేశారు. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఒక గొప్పతనమైనటువంటి ఒక అంశం ఉంది కూటమి ప్రభుత్వంలో కూడా. అదేంటంటే నాకు ఆ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి దాంట్లో అప్పుడు గతంలో పెండింగ్ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి బెనిఫిట్స్ అన్నిటినీ కూడా క్లియర్ చేశారు. అది ఒక 4,000 కోట్ల చిల్లర వీళ్ళు డెలివరీ చేశారు. కానీ ఆ 4,000 కోట్ల రూపాయలు చెల్లించాము అని దాన్ని ప్రచారం చేసుకోవటంలో కానీ, దాన్ని ప్రజలకి తెలియజేసే విధంగా చెప్పుకోవటంలో కానీ, దానికి ఒక అడ్వర్టైజ్మెంట్ ఇవ్వటంలో కానీ, 4,400 కోట్లు ఇచ్చినప్పుడు కనీసం 2 కోట్లు పెట్టి యాడ్లన్నా ఇచ్చుకుంటే అది ప్రజలకు తెలిసేది, లేదా తీసుకున్న వాళ్ళు మాకు వచ్చింది ఓ తెలియజేశారు అనేటువంటిదన్నా ఉంటుంది.
ఎస్,
అది చేయరు, ఇది చేయరు. ఇక్కడేమన్నా జగన్మోహన్ రెడ్డి గారి అతివృష్టి, ఇక్కడేమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా అతివృష్టి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏమన్నా అనావృష్టి.
ఇవ్వకుండానే ఇచ్చినట్టు. యా
ఈ అతివృష్టి అనావృష్టి దగ్గర ప్రజలకు వాస్తవాలు అనేటువంటిది సక్రమంగా వెళ్ళేటువంటి ఇది దెబ్బతింటుంది. ఆయన ఏమన్నా బటన్ నొక్కేవాళ్ళు, వీళ్ళు కూడా నాకు తెలిసి ఒక బటన్ నొక్కటం కనుక గంట కొట్టడం అన్నా పెట్టుకోవాలి, ఠంగ్ ఆ ఠంగ్ అని గంట కొడుతుంటే అన్న అట్లన్నా కానీ కొంత అంటే ప్రజలకు తెలిసిద్ది
యా
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అనేది పక్కన పెడితే, ఈరోజు బటన్ నొక్కడానికి వస్తున్నారు, బటన్ నొక్కడానికి వస్తున్నారంటే దాని గురించి ప్రచారం, దాని గురించి అడావుడు ఉండేది.
పబ్లిసిటీ, యా,
ఇక్కడేమన్నా చంద్రబాబు నాయుడు గారు ఆ క్యాబినెట్ ముందో క్యాబినెట్లోనో కూర్చొని రివ్యూలు చేసేసి ఓకే ఇవన్నీ క్లియర్ చేయండి, ఇవన్నీ క్లియర్ చేయండి, ఇవన్నీ క్లియర్ చేసుకుని లోపల కూర్చొని క్లియర్ చేస్తూ ఉంటే ఇవన్నీ బయటికి పోయేది.
ప్రజలకి ఎలాగా, యా
అసలు ఆ వెళ్ళినటువంటివి తీసుకున్నటువంటివి కూడా రీచ్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. కొంచెం దాని విషయంలో వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త పడాలి. ఏంటంటే మనం బయట నుంచి చూస్తుంటాం కాబట్టి మనకు అర్థం అవుతుంటాయి, వాళ్ళకి ఏమన్నా అవి అర్థం కానటువంటి పరిస్థితి.
మొన్న విజయవాడ వరదల్లో కూడా అండి ₹1 కోటి అనౌన్స్ చేశారండి జగన్ గారు. కానీ ఇప్పటివరకు ఇవ్వలేదని అనిత గారు కూడా శాసనమండలిలో చెప్పడం జరిగింది.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది హోమ్ మినిస్టర్ అనిత గారు చెప్పారంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు ₹1 కోటి ఇస్తారని చెప్పారు.
ఓకే, అనిత గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి హోంమంత్రి అనిత గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేద్దాం.
Okay sir.
వారు హోంమంత్రిగా ఇప్పుడే గవర్నర్ గారు కూడా వారితోటి ఫోన్లో మాట్లాడి కుటుంబ సమేతంగా శుభాకాంక్షలు తెలియజేశారు. హోంమంత్రిగా ఉన్నటువంటి వంగలపూడి అనిత గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఓకే, ఇక అజిత్ గారు,
ఎస్ వంశీ గారు.
సరే ఏదన్నా కానీ ఈ ఎంటైర్ ఎపిసోడ్లో పాపం బటన్ నొక్కటం అయితే అది బాగా ఉందండి అజిత్ గారు. వీళ్ళు కూడా ఏదైనా బటన్ నొక్కటం కంటే ఆ కార్యక్రమం బెటర్ కదా.
అవును
అది బటన్ నొక్కటం గతంలో విమర్శించారు కాబట్టి ఆ కార్యక్రమం బెటరు.
అవును
గంట కొట్టడము, బెల్లు కొట్టడము, బటన్ నొక్కటం అంటే ఏదన్నా ఇంకోటి ఏదన్నా కొత్త కార్యక్రమానికి కొత్త టెక్నాలజీ ఏఐని ఉపయోగించి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేస్తే ప్రజలకు తీసుకెళ్ళాలి.
కొత్త టెక్నాలజీ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా. యా ఏ యా.
అవును వంశీ గారు, ఇప్పుడు ఈరోజు కూడా ఆ మహిళ చెప్పకపోతే ఎవరికి తెలియదు కదా వంశీ గారు.
నిజమే కావాలనుకుంటారు, అది కూడా గుండెపోటు లాంటిదే.
ఎస్ అవును ఎస్ వంశీ గారు.
సరే, నెక్స్ట్.